హాయ్, హలో, అందరికీ నమస్కారం. ఒక యూట్యూబ్ ఛానల్లో ఒక పనికి మాలినోడు నడిపిస్తుండు. వాడి పేరేటో నాకు తెలియదు కానీ వాడి యూట్యూబ్ ఛానల్ పేరు ప్రశ్న. వీడేంటంటే ప్రజలకు ఉపయోగపడేటటువంటి ఒక్క వీడియో కూడా చేయడు. ప్రజల్లో ఏదో ఒక రకమైనటువంటి చిచ్చు పెట్టడానికి కొంతమంది వ్యక్తులను తీసుకొస్తాడు అన్నమాట. ఇప్పుడు ఏదో ఒక డెబిట్ పెట్టుకుంటా ప్రజల్లో రెచ్చగొట్టేటటువంటి కామెంట్ చేసి వీడియోల్ని వైరల్ చేస్తూ ఉంటాడు అనమాట. అయితే ఇతగాడు చేసే పనులు ఏంటంటే ఎవరినో ఒకరిని తీసుకురావడం, డెబిట్లు పెట్టడం, కులాల మధ్య మతాల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఈయన ఇంటర్వ్యూకి వచ్చే వ్యక్తుల్లో మొదటి వ్యక్తి మన ప్రకాష్ రాజు. ఆయన్ని తీసుకొస్తాడు, మతాల గురించి మాట్లాడిపిస్తాడు, కులాల గురించి మాట్లాడిపిస్తాడు, కాసేపు మోడీని తిట్టిపిస్తాడు, పవన్ కళ్యాణ్ గారిని తిట్టిపిస్తాడు, ఏవో ఏవో పిచ్చి ప్రశ్నలు వేసి ఇంటర్వ్యూ ముగిస్తుంటాడు. ఇలాంటి వ్యాఖ్యల వల్ల కొంతమంది ప్రజల్ని రెచ్చగొడుతూ ఉంటాడు అనమాట. అయితే ఇతగాడు ఒక 10 డేస్ బ్యాక్ ఒక వీడియో పెట్టాడు. అదేంటంటే ఈవీఎంల గురించి, దొంగ ఓట్ల గురించి వీడియో పెట్టాడు అనమాట. అయితే వీడియోలో మనకు 2024లో బీజేపీ పార్టీ ఈవీఎం ట్యాంపరింగ్ చేసిందని, దొంగ ఓట్లు వేయించుకొని గెలుపొందిరని ఈ వీడియోలో స్పష్టంగా వీడియో చెప్పడం జరిగింది. అయితే ఇందులో పవన్ కళ్యాణ్ గారి ప్రస్తావన కూడా తీయడం జరిగింది అనమాట. అయితే 21 సీట్లకు 21 సీట్లు రావడం ఇదంతా కూడా దొంగ ఓట్లు వేయించి ఈవీఎం ట్యాంపరింగ్ జరిగిందని దాంట్లో ప్రకాష్ రాజ్ గారితో ఈ ఈతగాడు చర్చించుకోవడం జరిగిందనమాట. అయితే ఆ వీడియోకి కౌంటర్గా ఈ ప్రశ్న అనేవాడిని నేను కొన్ని ప్రశ్నలు అడగబోతున్నా. అయితే 2018లో ప్రధానమంత్రి అయింది కూడా మోడీ గారే. మరి తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో బీజేపీ పార్టీ ఎందుకు రాలేదు? జగన్మోహన్ రెడ్డి గారు 150 సీట్లకు ఎందుకు గెలుపొందిండు? బీజేపీకి రావాలి కదా మెజారిటీ సీట్లు. మరి తెలంగాణలో స్ట్రాంగ్గా ఉన్నటువంటి బీజేపీ పార్టీ 2018లో ఎందుకు గెలవలేకపోయింది? టీఆర్ఎస్ పార్టీ ఎందుకు వచ్చింది? కొన్ని రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ ఎందుకు అధికారంలోకి వచ్చింది? ఓట్లు వేయించుకుంటే ఈవీఎం ట్యాంపరింగ్ జరిగితే రావాలి కదా మరి ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో ఎందుకు రాలేదు? అయితే ఇది పక్కన పెడితే 2024లో కాంగ్రెస్ పార్టీకి అత్యధిక మెజారిటీ సీట్లు వచ్చినాయి, ఎంపీ సీట్లు. గతంలో కన్నా 2018లో కన్నా ఎక్కువ సీట్లు వచ్చినాయి. బీజేపీ పార్టీకి కాస్త తక్కువ వచ్చినాయి. ఇటు చంద్రబాబు గారు, అటు నితీష్ కుమార్ గారు లేకపోతే అసలు బీజేపీ అధికారంలో ఉండేది కాదు. మరి దొంగ ఓట్లు, ఈవీఎం ట్యాంపరింగ్ జరిగితే పొత్తు లేకున్నా కానీ కేంద్రంలో అధికారంలో ఉండొచ్చు కదా బీజేపీ పార్టీ. అంటే నువ్వు ఏది చెప్తే అది నమ్మడానికి ఇక్కడ ప్రజలు పిచ్చోళ్ళు లేరు. అసలు ఈవీఎం ట్యాంపరింగ్ అనేది జరగదు, అది అసాధ్యం. ఎందుకంటే మనం పలు రాష్ట్రాల్లో రిజల్ట్ చూస్తే ఒక దగ్గర బీజేపీ వస్తుంది, దగ్గర కాంగ్రెస్ వస్తుంది, ఒక దగ్గర ప్రాంతీయ పార్టీలు వస్తాయి. ఈవీఎం ట్యాంపరింగ్ జరిగితే అన్ని సీట్లు కూడా బీజేపీకి రావాలి కదా, ఎందుకు రావు? అసలు ఈవీఎం ట్యాంపరింగ్ అనేది లేదు కాబట్టి అవన్నీ సాధ్యం కానటువంటి పనులు. ఇలాంటి పనికిమాలిన ఛానల్ను, ఇలాంటి పనికిమాలిన విధంగా ప్రశ్నించే వాళ్ళను జనాలు ఎప్పటికి కూడా నమ్మరు.